Hi, welcome to my channel. మీకు ఎన్నో ఉపయుక్తమైన అంశాల మీద నేను ప్రజెంటేషన్స్ ఇస్తున్నాను ఈ ఛానల్ ద్వారా. మీరు ఇప్పటికే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నారని తలుస్తున్నాను. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏమిటంటే, మనందరికీ కూడా ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అంటే ఆరోగ్యం బాగుండాలంటే మనం మనకి ఎప్పుడైనా అనారోగ్యం కలిగినప్పుడు తప్పనిసరిగా వైద్యం అవసరం అవుతుంది కదా. అయితే ఈ వైద్యం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది అయిపోయింది ప్రస్తుతం. కానీ మన సర్కార్ అంటే మన గవర్నమెంటు కొన్ని సేవల్ని ఉచితంగా అందజేస్తుంది. ఇది తెలుసుకుంటే చాలామందికి ఉపయుక్తం అవుతుందని చెప్పి నేను ఈ పోస్ట్ పెట్టడం జరుగుతున్నాను ఈ పోస్ట్ పెడుతున్నాను. సో ఏదైనా వ్యాధి మన కంటికి వచ్చినా పంటికి వచ్చినా ఈ సామాన్యులకి నరకం అయిపోతుంది. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే ఖర్చు భయం, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే సేవలపై అయోమయం. ఇప్పుడు ఆ ఆందోళన తగ్గిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రభుత్వ ఆసుపత్రులు ఆధునిక పరికరాలతో సూపర్ స్పెషాలిటీ సేవలతో మంచి వైద్యం అందిస్తామని భరోసా ఇస్తున్నాయి. దాదాపు ఉచితంగా అంటే ఈ సేవలు సామాన్యులకి వరంగా మారుతున్నాయి. ఎవరైనా ఏ రాష్ట్రం వారైనా వీటిని ఉపయోగించుకోవచ్చు. వీటిలో ముఖ్యంగా క్యాన్సర్కి రోబోటిక్ సర్జరీలు అందుబాటులోకి వచ్చాయి. గతంలో రోబోటిక్ సర్జరీలు కేవలం కార్పొరేట్ ఆసుపత్రులకే పరిమితమై ఉండేవి. ప్రస్తుతం హైదరాబాద్లోని ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి ఎంఎన్జేలో కూడా రోబోటిక్ క్యాన్సర్ చికిత్సలు అందుబాటులోకి వచ్చాయి. ఇక్కడ అన్నవాహిక, కాలేయంలో కణితి, కిడ్నీ, పెద్ద ప్రేగు క్యాన్సరు తదితర సమస్యలకి రోబోటిక్ విధానంతో పూర్తి ఉచితంగా చికిత్స చేస్తున్నారు. పెట్ స్కాన్ లాంటి ఖరీదైన పరీక్షలు కూడా ఎంఎన్జేలో ఉచితంగానే చేస్తారు. కీమో సేవల్లో జాప్యం లేకుండా డే కేర్ విధానం అమలు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా నిమ్స్లో సైతం పూర్తిగా ఉచితంగా రోబోటిక్ సేవలను పొందే వీలుంది. విజయవాడలోని బోధనాసుపత్రిలో క్యాన్సర్ వైద్య సేవలు ప్రతి మంగళవారం, శుక్రవారాల్లో ఉంటాయి. అలాగే కాకినాడలోని ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో క్యాన్సర్కి మంచి వైద్యం అందుతుంది. ఇక డయాబెటిక్ రెటినోపతి, మధుమేహాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల చాలా మందిలో కనిపించే సమస్య ఈ డయాబెటిక్ రెటినోపతి. దీనికి చికిత్స ప్రైవేట్ కంటి ఆసుపత్రిలో ఖరీదైన వ్యవహారం. హైదరాబాద్లోని ప్రభుత్వ సరోజినీదేవి కంటి ఆసుపత్రిలో ఈ సేవలు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. జీవితాంతం ఉచితంగా ఈ సేవలు కల్పిస్తున్నారు. అలాగే కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా డయాబెటిక్ రెటినోపతికి చికిత్స చేస్తున్నారు. ఇక సంతాన సాఫల్యత కోసం సంతానం కోసం చాలామంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షలు ఖర్చు చేస్తూ ఉంటారు. హైదరాబాద్లోని గాంధీ, పేట్లాబుర్జు ఆసుపత్రుల్లో ఇప్పటికే సంతానం లేని పేద జంటలకి చికిత్సలు, కౌన్సిలింగ్ లాంటి సేవలు ఉచితంగా అందిస్తున్నారు. ఈ రెండు ఆసుపత్రుల్లో ఇప్పటికే ఇంట్రా యుటెరైన్ ఇన్సెమినేషన్ ఐయుఐ అంటారు, చికిత్సలు అందుబాటులోకి తెచ్చారు. త్వరలో ఐవీఎఫ్ సేవలను కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఇక వృద్ధులకు సేవలు అందించేందుకు గాను హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో జిరియాట్రిక్ విభాగం ఉంది. వృద్ధులకి ఎలాంటి అనారోగ్య సమస్య ఉన్నా సరే ఈ విభాగంలో ఉచితంగా సేవలు పొందొచ్చు. నిమ్స్లోనూ కూడా ఈ సేవలు ఉన్నాయి. ఇక మోకాళ్ళు, తుంటి మార్పిడి అటువంటి వాటికి సంబంధించి చికిత్సలు చాలామందికి ప్రైవేట్ ఆసుపత్రులే గుర్తొస్తాయి. కొంతకాలంగా హైదరాబాద్లోని ఉస్మానియా ఆసుపత్రిలో మోకీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తున్నారు. ప్రైవేట్లో మూడు లక్షల వరకు అయ్యే ఈ సేవల్ని పూర్తి ఉచితంగా అందిస్తున్నారు. నిమ్స్లో ఆరోగ్యశ్రీ ఉంటే ఉచితంగానే మోకీళ్ల చికిత్స చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ లేకపోయినా ప్రైవేటు కంటే నలభై శాతం తక్కువ ఖర్చుతో నిమ్స్లో ఈ సేవలు పొందొచ్చు. వరంగల్ కేఎంసీకి అనుబంధంగా ఉన్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో సైతం మోకీళ్ల శస్త్రచికిత్సలు వందల సంఖ్యలో జరుగుతున్నాయి. ఆరోగ్యశ్రీ క్రింద గుండెకు స్టెంట్లను కూడా ఉచితంగా వేస్తున్నారు. ఏపీలోని కాకినాడ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లోనూ ఈ సర్జరీలు చేస్తున్నారు. అలాగే విజయవాడలోని బోధనాసుపత్రిలో మెదడు, వెన్నెముక, నరాల సమస్యలతో వచ్చే రోగులకి ప్రతి మంగళవారం, గురువారం, శనివారం నాడు సేవలు అందుబాటులో ఉంటాయి. ఇక కిడ్నీల విఫలమైతే డయాలసిస్ తప్పనిసరి. వారానికి మూడు నుంచి ఐదు సార్లు డయాలసిస్ చేయించుకోవాల్సిందే. కొందరికి రోజు అవసరమవుతుంది. ప్రైవేట్లో ఒక్కో డయాలసిస్కి వేలల్లో వసూలు చేస్తారు. హైదరాబాద్లోని గాంధీ, ఉస్మానియాలో కిడ్నీ రోగులకి సేవలు పూర్తిగా ఉచితం. ఆరోగ్యశ్రీ ఉంటే నిమ్స్లో సైతం డయాలసిస్ ఉచితంగా చేస్తారు. విజయవాడలోని బోధనాసుపత్రిలో కిడ్నీ, యూరాలజీ వైద్య సేవలు సోమ, గురువారాల్లో అందిస్తారు. అలాగే కర్నూలు నెఫ్రాలజీ విభాగంలో ప్రతి నెల నూట యాభై మందికి ఆధునిక వైద్యం ఉచితంగా అందుతుంది. ఈ ఇంకా జిల్లాల విషయానికి వస్తే గుంటూరు జీజీహెచ్లో plastic surgery, cardiology, C T V S, gastroenterology తదితర పదకొండు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు, ఒంగోలులోని జీజీహెచ్లో ఏడు విభాగాల్లో వైద్య సేవలు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. కాకినాడ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో plastic surgery, paediatrics surgery, neurology, neuro surgery, neonatology, urology, nephrology, surgical, medical oncology విభాగాల్లో రోగులకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మంచి వైద్య సేవలు అందుతున్నాయి. కర్నూలు జీజీహెచ్లోని కార్డియోథొరాసిక్ విభాగంలో గుండెకు సంబంధించిన శస్త్రచికిత్సలు చేస్తున్నారు.
విజయవాడలోని బోధనాసుపత్రిలో ప్లాస్టిక్ సర్జరీ వైద్య సేవలు ప్రతి సోమ గురువారాల్లో అందిస్తారు. న్యూరో సర్జరీ విభాగంలో నెలకి డెబ్బై నుంచి ఎనభై వరకు శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. అలాగే ఆదిలాబాద్లోని రిమ్స్కి అనుబంధంగా ఉన్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో గత రెండేళ్లుగా క్యాన్సర్, మూత్రపిండాల శస్త్రచికిత్సలు చేస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతమైన ములుగు ప్రభుత్వ బోధనాసుపత్రిలో ఆంకాలజీ సేవలు ప్రవేశపెట్టారు. విశాఖపట్నం, గుంటూరు, కర్నూలు, విజయవాడ, తిరుపతిలో మధుమేహానికి సమగ్ర వైద్య సదుపాయాలు ఉన్నాయి. ఇటువంటి సేవలన్నీ కూడా మన సర్కార్లు ఉచితంగా అందిస్తున్నాయి కాబట్టి వీటి వలన ప్రయోజనం ఆశించే వారంతా కూడా వాటిని వినియోగించుకోవచ్చు. ఇవి అవసరమైతే మీరు మరొకసారి వినండి. ఏ సర్వీసెస్ ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి అనేది మీరు నోట్ చేసుకుని మీకు అటువంటి అవసరం వచ్చినా, మీకు తెలిసిన వారు ఎవరికైనా అటువంటి అవసరాలు వచ్చినా వాళ్ళకి రెఫర్ చేస్తే వాళ్ళని ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న అధికమైన ఖర్చుల బారి నుంచి రక్షించిన వాళ్ళు అవుతారు. వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటికీ మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నారని భావిస్తున్నాను. ఒకవేళ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.